అయ్యప్ప స్వామి ఆరాధనా విధానమునందు దీని పరిపూర్ణత ఎప్పుడు అంటే శబరిమలై అనబడేటటువంటి కొండ మీద విజయం చేసి ఉన్నటువంటి అయ్యప్ప స్వామి యొక్క దర్శనంతో పూర్తయిపోతూ ఉంటుంది ఆ దీక్ష. ఆయన దర్శనం కోసమని స్వీకరిస్తారు ఈ దీక్షని. ఎందుకంటే ఈ దీక్షకి పరిసమాప్తి ఎప్పుడు అంటే ఆయన దర్శనంతో. అప్పుడు ఆయన దర్శనానికి వెళ్ళడానికి ఈ కార్యక్రమం అంతా చెయ్యవలసి ఉంటుంది. కొన్ని నియమములను ఆచరించవలసి ఉంటుంది. దానిని దీక్ష అంటారు. అసలు దీక్ష అన్న మాటకి యథార్థమైన అర్థమేమి అంటే దాన్ని చెప్పగలిగిన వాడు లోకంలో ఒక్క అమరసింహుడే. ఎందుకంటే ఆయన జన్మతః జైనుడు. ఆయనకి సనాతన ధర్మం అంటే కోపం. సనాతన ధర్మానికి వ్యతిరేకంగా పుస్తకాలు రాయాలని ఆయన కోరిక. నేను మీకు ఒక మాట చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. శంకర భగవత్పాదులు ఎంత సాహిత్యాన్ని రచన చేశారో సనాతన ధర్మానికి వ్యతిరేకంగా అమరసింహుడు అంత సాహిత్యాన్ని రచన చేశాడు. అంతటి దిట్ట ఆయన. అయితే ఆయన ఇంత గొప్ప పరిణతి ఆయనకి ఎలా వచ్చింది అసలు? అంత గొప్ప సత్యమైన సనాతన ధర్మాన్ని కాదు అని మాట్లాడగలిగినంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆయన రహస్యంగా సరస్వతీదేవిని ఉపాసన చేసేవాడు. అమ్మా, నువ్వు నన్ను కృప చేసి సనాతన ధర్మానికి వ్యతిరేకంగా గ్రంథరచన చేసే శక్తినిమ్మని అడిగాడు. ఇచ్చింది అమ్మవారు. రాక్షసులకు వరాలు ఇవ్వరు బ్రహ్మగారు. అలాగే ఆయన భక్తికి మెచ్చి సరస్వతి కటాక్షించింది. ఇప్పుడు ఆయన సరస్వతీ కటాక్షంతో ఏం చేశాడంటే సనాతన ధర్మాన్ని యొక్క మూలాలని ప్రశ్న చేస్తూ అనేక గ్రంథములను వెలిగించాడు. ఒకటి రెండు కాదు. ఈలోగా శంకరాచార్యుల వారి అవతారం వచ్చింది. శంకర భగవత్పాదులు అవైదిక వాదనలన్నింటినీ ఖండన చేస్తూ ఆయన భారతదేశం అంతా తిరుగుతున్నారు. అమరసింహుడికి భయమేసింది. శంకరాచార్యులు వారు వదిలిపెడతారా? అందులో ఇంత రచన చేసిన వాడిని వచ్చి తీరుతారు వాదనకి. శంకర భగవత్పాదులతో వాదించగలనా? అతనికి అధైర్యం వచ్చింది. అతను సరస్వతీదేవిని విశేషమైన ఆరాధన చేశాడు. అమ్మవారు కనపడింది. ఏం కావాలి నీకని అడిగింది. అమ్మా, నీ అనుగ్రహంతో ఇన్ని గ్రంథాలు రచన చేశాను. శంకరాచార్యులు వారి అవతారం వచ్చింది భూమి మీదకి. నేను ఆయనతో వాదించి సనాతన ధర్మము సత్యమైన ప్రాతిపదిక లేనిది అని నిరూపణ చెయ్యలేను. ఎందుకంటే ఆయన శక్తి అటువంటిది. ఆయనతో మాట్లాడగలిగిన శక్తి నాకు లేదు. ఇన్నాళ్ళు ఆయన లేరు కాబట్టి గ్రంథరచన చేశాను. ఇప్పుడు ఆయన వచ్చారు.
ఇప్పుడు ఆయనని ఢీకొని ఆయన కూడా నాతో వాదించలేనంత శక్తిని నాకు ఇస్తే శంకరాచార్యుల వారు కాని ఓడిపోయారా, ఇక సనాతన ధర్మాన్ని రక్షించగలిగిన వాడు ఉండడు. అందుకని శంకరాచార్యుల వారిని ఓడించే శక్తి నాకు ఇమ్మన్నారు. అంటే సరస్వతీదేవి అంది, నువ్వు శంకరాచార్యుల వారి ఎదురుగుండా కూర్చుని వాదిస్తే ఆయన తేజస్సు ముందు నువ్వు అసత్యాన్ని పలకలేవు. అందుకని నువ్వు ఒక నియమం పెట్టు, 4 తెరలు కట్టుకుని తెరల మధ్యలో నేను కూర్చుని మాట్లాడతాను, నేను మీ ఎదురుగుండా మాట్లాడను. మనకి తెరడ్డు ఉంటుంది, చుట్టూ తెరలుంటాయి. నువ్వు ఒక ఘటంలో నా మూర్తిని పెట్టు, నేను నా శక్తిని నీ ఎందుకు కృప చేస్తూ ఉంటాను, నేనే మాట్లాడుతుంటాను. కానీ శంకరులకి తెలిసిపోకూడదు సరస్వతీదేవి మాట్లాడుతోందని. అందుకని తెరలు పట్టాలి అని ఒక నియమం పెట్టు. అంటే శంకరాచార్యుల వారితో ఈ మాట అంటే ఆయన అన్నారు, దానికే ఉంది, తెరలు కట్టు కూర్చుంటే కూర్చో, ఒకవేళ నన్ను చూసి మాట్లాడడం భయం అయితే అన్నారు. చుట్టూ 4 పక్కల తెరలు కట్టుకుని అందులో కూర్చున్నాడు అమరసింహుడు. కూర్చుని మాట్లాడుతున్నాడు. ఎప్పుడూ అంత కష్టపడవలసిన అవసరం రాలా శంకరాచార్యుల వారికి. ఎంత వాదించినా సనాతన ధర్మం గురించి అతను ఇంకొక మెట్టు మీ పైన నిలబడుతున్నాడు. ఇదేమిటి, సనాతన ధర్మం యొక్క ప్రాతిపదికనే ప్రశ్న చేస్తున్నాడు, ఇంత గొప్పగా వాదిస్తున్నాడని ఆయనకు అనుమానం వచ్చింది. ఇంత వాదించగలిగిన శక్తి ఒక వ్యక్తికి ఉండే అవకాశం లేదు, ఏదో తేడా ఉందని ఆయన అంతర్ముఖులయ్యారు. ఆయనకి అర్థమైపోయింది సరస్వతీదేవి వాదిస్తోందని. ఆయన వెంటనే అమ్మవారిని ప్రార్థన చేశారు. అమ్మా, భక్తి కలిగిన వాణ్ణి అనుగ్రహించడం దోషం అని నేను అన్నాను, కానీ ఇప్పుడు నీ అనుగ్రహం దేనికి పనికొస్తోంది అంటే కొన్ని వేల మంది తాగవలసినటువంటి సరోవరంలో ఉన్నటువంటి నీటిని విషమయం చేయడం ఎటువంటిదో అలా కొన్ని కోట్ల కోట్ల మందిని ఉద్ధరించవలసినటువంటి సనాతన ధర్మాన్నే పాడు చేయాలని తను చూస్తున్నాడు. కాబట్టి నీ అనుగ్రహం ఇప్పుడు సరిగ్గా ప్రసరించే అవకాశం లేదు. కాబట్టి తల్లి, నీవు అమరసింహుడి పట్ల అనుగ్రహించి నువ్వు మాట్లాడతావో, అమరసింహుడి పనుపన మాట్లాడడం మానేస్తావో నువ్వే తేల్చుకో. నీ చేతిలో నేను ఓడిపోతే నాకు తెలుసు, నీ చేతిలో నీ దగ్గర గెలవగలిగిన వాడు ఉండడు. నువ్వే పలకాలి, నువ్వే ఎదురు తిరిగితే. కానీ ఆ ఓటమి నాది కాదు, సనాతన ధర్మపు వేళ్లే కదిలిపోతాయి. అపాత్రుడికి సరస్వతీ కటాక్షం ఇచ్చి పాడు చేస్తావో, అపాత్రుడికి సరస్వతీ కటాక్షాన్ని ఉపసంహారం చేసి సనాతన ధర్మాన్ని నిలబెడతావో నీ ఇష్టం అన్నారు. వెంటనే ఘటంలోంచి సరస్వతీదేవి అదృశ్యమైపోయింది.
ఆవిడ అదృశ్యం అయిపోగానే తెరల కింద పడిపోయింది. తెరల కింద పడిపోగానే అమరసింహుడికి తెలిసిపోయింది, వెళ్ళిపోయింది సరస్వతీదేవి. మనం శంకరాచార్యుల వారితో మాట్లాడలేం. ఆయన నాతో మాట్లాడుతూనే ఏదో ప్రార్థన చేశారు సరస్వతీదేవిని. ఆయన ప్రార్థనకి అమ్మవారు మన్నించింది, వెళ్ళిపోయిందని. వెంటనే ఆయన ఇక వాదించకుండా ఓటమిని అంగీకరించాడు. అప్పుడు నిలబడిందండి సనాతన ధర్మం. సామాన్యమైన విషయం కాదు. శంకరులు ఈ జాతికి ఎంత కృప చేశారనుకుంటున్నారు? శంకరాచార్యులు వారు ఇలా బయటికి వెళ్ళగానే, ఇక నేను శంకరాచార్యుల వారి దగ్గరే ఓటమి అంగీకరించిన తరువాత నేను సనాతన ధర్మానికి వ్యతిరేకంగా రాసిన పుస్తకాలు ఎందుకు పనికొస్తాయి అని అతను ఒక్కొక్క పుస్తకాన్ని అగ్నిగుండంలో వేసేస్తున్నాడు. అన్ని పుస్తకాలు కాలిపోయాయి. ఇది శంకరాచార్యుల వారికి తెలిసి మళ్ళీ వెనక్కి వచ్చారు. ఆయన గభాలను చేయి పట్టుకుని అన్నారు, నువ్వు చెప్పింది తప్పు కావచ్చు, కానీ నీ వాదనలో తెలివితేటలున్నాయి, నీ వాదనలో సృజనాత్మక శక్తి ఉంది, నీ వాదనలో సరస్వతీ కటాక్షం ఉంది. రేపు జనులకు అమరసింహుడు ఇంత గొప్పగా వాదించాడని తెలియాలి కదా, అది మంచో చెడో మొత్తానికి ఇంత బాగా వాదించాడని. ఎందుకు అటువంటి పని చేశావు? ఇది శంకరుల కారుణ్యం అంటే. ఎందుకు కాల్చేశావు అని ఆఖరి పుస్తకాన్ని అగ్నిహోత్రంలో వేస్తుంటే అమరసింహుడి చేయి పట్టుకున్నారు వెయ్యొద్దని. సంస్కృతంలో ప్రతి పదానికి కూడా యథార్థమైన అర్థం ఎలా వస్తుందో సరస్వతీదేవి అమరసింహుడి ద్వారా పలికించినటువంటి పుస్తకమే అమరకోశం. అందుకే ఏదైనా ఒక మాటకి ప్రామాణ్యత చెప్పవలసి వస్తే దాని యథార్థమైన అర్థమేది స్వీకరించవలసి వస్తే అమరకోశాన్నే ఆధారం చేసుకుంటారు. అటువంటి అమరకోశం దీక్ష అన్న మాటని రెండుగా వ్యాఖ్యానం చేస్తుంది. అందులో దీక్షాస్య జాయతే దీక్షిత, దీక్షాస్య జాతస్య దీక్షిత. దీక్షను కలిగిన వాడెవరో ఆయనని దీక్షితుడు అంటారు. అంటే ఇప్పుడు దీక్ష అనగా ఏమి? యజ్ఞ ప్రారంభమునందు గురువు చేత ఈయబడిన నియమానుసారమైన ఆచారపూర్వకమైనటువంటి ఆదేశముల యొక్క వరుసకు దీక్ష అని పేరు. మీకు అర్థమైందో లేదో నాకు తెలీదు, కొంచెం నేను వివరణ చేసే ప్రయత్నం చేస్తాను. ఆచార్యుడు ఇస్తాడు దీక్షని తప్ప దీక్ష ఇవ్వడానికి అందరికీ అర్హత ఉండదు.